జేబీఎంలు ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ డిపార్ట్మెంట్ ద్వారా పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదున Social Justice and Empowerment New Delhi వారికి ఆంధ్రప్రదేశ్ బుడగజంగం బేడ బుడగజంగం కులం సమస్య పైన షెడ్యూల్ కులాల్లో చేర్చాలని చెప్పి నివేదికను పంపడం నివేదికను పదహైదు నాలుగు రెండు వేల ఇరవై ఐదున బై రిజిస్టర్ పోస్ట్ ద్వారా కేంద్రానికి పంపడం జరిగింది. ఈ వాస్తవాలు మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. అందులో భాగంగానే ఎక్కడైనా కేంద్రము గతంలో నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున Social Justice and Empowerment Department New Delhi వారు మరియు ఆర్జీఐ న్యూఢిల్లీ వారి నుంచి మన సాంఘిక సంక్షేమ శాఖ డిపార్ట్మెంట్కు పద్దెనిమిది పాయింట్లు మీరు ఈ విధంగా బుడగజంగాల సమస్య పైన పంపండి అని చెప్పి కోరడం జరిగింది. కానీ సాంఘిక సంక్షేమ శాఖ మన స్టేట్ ప్రభుత్వము ఆ పద్దెనిమిది పాయింట్లు ఫిలప్ చేసి కేంద్రానికి పంపాల్సింది ఉంది. కానీ ఆ విధంగా పంపకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులే ఆ అసెంబ్లీలో ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున ఆ అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు ఏదైనా ఒక తీర్మానం చేయాలంటే సంబంధించిన మినిస్టర్ అంటే సాంఘిక సంక్షేమ శాఖ మినిస్టరు దాన్ని తీర్మానం చేసి ఆమోదించి గవర్నమెంట్కి పంపిస్తారు. కానీ ఈడ ఆ విధంగా జరగలేదు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులే మన బుడగ జంగాల సమస్య పైన టేకప్ చేసి దాని పరి సమస్యను పరిష్కరించాలని ఒక దృఢ సంకల్పంతోనే, ఎందుకంటే రెండు సార్లు ఎన్నికకు వస్తుంది కాబట్టి ఈ పాత ఎన్నికకి రాకుండా పులి షేప్లో ఒక ముఖ్యమంత్రి వారిని ఒక సాక్షాత్గా నేనే పంపిస్తే ఇది న్యాయం జరుగుతుంది, అందులో కూటమి ప్రభుత్వం కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం న్యాయం చేస్తుందన్న దృఢ సంకల్పంతోనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు టేకప్ చేసి ఆయన తీర్మానంలో అన్ని విధానాలుగా తెలియజేస్తూ రెండు మూడు సార్లు మీరు ఎన్నికకు పంపారు, ఈ విధంగా పంపద్దండి, ఈ విధంగా పంపడం వలన బుడగ జంగాలు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బుడగ జంగాలు విద్యా ఉద్యోగ సంక్షేమ పథకాలుగా చాలా వెనుకబడి ఉంటున్నారు, అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా కూడా వీళ్ళు అన్టచబిలిటీ దరిద్ర రేఖకు దిగున ఉన్నారు. కాబట్టి మేము అందరం ఆమోదిస్తున్నాము, తీర్మానం చేస్తున్నాము. ఈ యొక్క నివేదికను మీరు ఆమోదించి షెడ్యూల్ కులాల్లో ఆంధ్రప్రదేశ్లో బేడబుడగ కులాన్ని చేర్చాలని చెప్పి తన నివేదికను పంపడం చాలా శుభపరిణామ విషయం అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి అదేవిధంగా దానికి మరి ముఖ్యంగా D O letter number twenty two one by assembly రెండు వేల ఇరవై నాలుగు మైనస్ నాలుగు డేటు ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదున తీర్మానం చేసిన కాపీని కూడా జతపరుస్తూ పంపడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని ఆశ నమ్మకంతోనే మన ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నాం. ఈ విషయంలో కేంద్రం కూడా న్యాయం చేయడానికి గౌరవ శబరి మేడం గారికి కూడా తెలియజేయడం జరిగింది. అన్ని విధాలుగా న్యాయం జరుగుతుందని ఆశతో శుభ సర్మాన్ని కూడా త్వరలో వింటామని కూడా కోరుకుంటూ జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం. అందరికీ జై భీములు, ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం నిరంతరము నిజాయితీగా నిక్కచ్చిగా ఎప్పటికెప్పుడు సమాజానికి తెలియజేయడంలో ముందడుగు ఉంటుందని కూడా మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తూ, అందులో భాగంగానే పదకొండు మన రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ డిపార్ట్మెంట్ ద్వారా పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదున Social Justice and Empowerment New Delhi Shastri భవనానికి తమ యొక్క పుల్లి షేపులో సంతకాలు చేసి, సంబంధిత అధికారులు సంతకాలు చేసి పదహైదు నాలుగు రెండు వేల ఇరవై ఐదున బై రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఢిల్లీకి పంపడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. కానీ ఢిల్లీ ఢిల్లీ నుంచి social justice and empowerment department, అదేవిధంగా ఆర్జీఐ ఓఆర్జీఐ అంటే రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా నుంచి పద్దెనిమిది పాయింట్లు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో బేడ బుడగ సంక్షేమ బుడగ సంఘాల సమస్య పైన పద్దెనిమిది పాయింట్లు అడగడం జరిగింది. ఈ పుల్లు ఈ పులి షేప్లో మీరు మాకు పంపాలని చెప్పి కోరింది. కానీ ఆ విధంగా మన సాంఘిక సంక్షేమ శాఖ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పంపాల్సింది ఉంది. కానీ అదృష్టం కలిసి వచ్చింది మనకు. ఎందుకంటే చాలా సంతోషమైన విషయము, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారే అసెంబ్లీలో ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున తన యొక్క క్యాబినెట్లో అసెంబ్లీలో క్యాబినెట్లో తీర్మానం చేసిన వాస్తవాలని నాలుగు పేజీలను క్షుణ్ణంగా ఏమేమి ఎప్పుడు ఎప్పుడెప్పుడు వెనక్కి వచ్చింది, ఎందుకు ఢిల్లీ నుంచి ఎందుకు రిటర్న్ వస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో బుడగ బేడ బుడగ జంగం కమ్యూనిటీ అనే వాళ్ళు చాలా అన్టచబిలిటీగా ఉండరు, సమాజంగా దరిద్ర రేఖ దిగున ఉండరు. అదేవిధంగా వీరు అన్ని విధాలుగా సంక్షేమ, విద్య, ఉద్యోగ పరంగా అన్ని నష్టపోతున్నారు, ఇప్పటికే చాలా నష్టపోయినారు. కాబట్టి తక్షణమే మేము ఆమోదించి తీర్మానం చేసిన కాపీని మీరు ఆమోదించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బేడ బుడగ జంగాన్ని షెడ్యూల్ కులాల్లో చేర్చాలని చెప్పి తన యొక్క స్వయాన ముఖ్యమంత్రి వారిలో ఈ యొక్క లేఖను, తీర్మాన లేఖను పంపడం అనేది ఇది ఒక శుభ పరిణామం. కాబట్టి ఈ యొక్క లేఖ ద్వారా ఇట social justice and empowerment department New Delhi వారికి, అదేవిధంగా ఆర్జీఏ వారికి కూడా ఇది తన యొక్క సమాధానం కూడా ఇది యొక్క కాపీ ఎంతో ఉపయోగపడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈ విధంగా DO letter కూడా డేట్ ఇరవై రెండు twenty two one by L legislate assembly రెండు రెండు వందల ఇరవై నాలుగు మైనస్ నాలుగు డేట్ ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదున తీర్మానం చేసిన కాపీలు అన్నీ కూడా జతపరుస్తూ కవరింగ్ లెటర్ల ద్వారా పంపడం జరిగింది. ఈ ముఖ్యంగా మీకు తెలియజేయడం అంటే కవరింగ్ లెటర్ కన్నా తీర్మానం కాపీ బలంగా ఉంటుందని కూడా మనం తెలియజేసుకుంటూ ఇప్పుడు ఎట్టైనా కేంద్రంలో మనకు పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుందనే విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వారులే దీన్ని తీర్మానం చేసి పంపిస్తున్నారు. కాబట్టి ఎవరైనా తీర్మానం చేసేది సంబంధించిన డిపార్ట్మెంట్ శాఖ మినిస్టర్ పంపిస్తారు, తీర్మానం చేస్తారు. ఇటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ. ఇటు రాష్ట్రంలో సాంఘిక సంక్షేమ శాఖ మినిస్టర్ తీర్మానం చేసి పంపించేది, కానీ ముఖ్యమంత్రి వర్యులే తీర్మానం చేసి దీన్ని పులి షేప్లో తన సంతకాల ద్వారా పంపించిందంటే ఖచ్చితంగా కేంద్రంలో న్యాయం జరుగుతుంది, కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుందని విశ్వాసం, నమ్మకం ఉంది. కాబట్టి త్వరలో పార్లమెంట్ జరిగే సమావేశంలో మన తీర్మానం జరగాలని చెప్పి గౌరవ మా నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బైరెడ్డి శబరి మేడం గారి దృష్టి కూడా ఈ కాపీలు అన్నీ కూడా పంపడం జరిగింది. అక్కగారు కూడా అక్కడ సాంఘిక సంక్షేమ శాఖ కేంద్ర మినిస్టర్ దృష్టికి, వీరేంద్ర కుమార్ దృష్టి కూడా ఆయన మా అక్కగారు పంపడం జరిగింది వాట్సాప్ మాధ్యమాల్లో. ఖచ్చితంగా అన్న ఢిల్లీలో ఈ ఐదైదు రోజులలో మేము తొలకపోయి మీకు పూర్తి షాప్లో చేసుకున్నాం, కేంద్రం కూడా న్యాయం చేస్తానని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఏదేమైనా కూటమి ప్రభుత్వం న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ యావత్ ప్రజలు కూడా గమనించండి, నిజాయితీగా నిక్కచ్చిగా జాతి ప్రయోజనాలు కాపాడే విధంగా ఉండండి, స్వార్థాలు స్వలాభాలు వదులుకొని జాతికి ఉపయోగపడే విధంగా రేపు కానీ జీవో అయినప్పుడు చట్టం అయ్యేటప్పుడు కూడా మన కులము మన కమ్యూనిటీకే న్యాయం జరిగే విధంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.